నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్. తిరుమల వాడపల్లి పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ దంపతులు దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ దంపతులకు ఆలయ అర్చకులు, వేద పండితులు, అధికారులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ముఖమండపంలో ఎన్ తేజ్ భరత్ దంపతులకు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం అందజేసి స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు.
రమ్యకరిగిన పరమయోగులకు పరమసఖుడిని ఆదము తిరువెంకటగిరి తిరువెంకటగిరి పొరగ చూపుము తిరువెంకటగిరి తిరువెంకట.
ఓం యా ఫలనేర్యా బలా పుష్పాయాజ్య పుష్పణే.
భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
తస్య సత్యాత్సఫలార్థం మహాంతో గృహంతో వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు.
వాస్తు వాస్తు.
ఆనందార్థం వంశాభివృద్ధి.